ఉద్యమాలు మాకేం కొత్త కాదు, దాడి చేస్తే భయపడతాం అనుకోవడం అవివేకం. మేము ప్రతి దాడికి సిద్ధం అని TRS ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ప్రభుత్వంపై ఘాటుగా విమర్శించారు. మెదక్ పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షురాలు, మాజీ ఎమ్మెల్యే పద్మా దేవేందర్ రెడ్డి, ఎమ్మెల్యేలు సింధారెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ షేర్ సుభాష్ రెడ్డి, మాజీ మంత్రి హరీష్ రావు బృందంపై ఖమ్మంలో జరిగిన ఘటనపై విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, ఖమ్మం జిల్లాలో ప్రజలను పరామర్శించడానికి వెళ్లిన మాజీ మంత్రి హరీష్ రావు బృందంపై కాంగ్రెస్ నాయకుల దాడిని ఖండిస్తున్నామన్నారు. కురుస్తున్న వర్షాల మూలంగా నష్టపోయిన రైతులను, ప్రజలను ప్రభుత్వం ఆదుకోవాలి, కానీ ప్రతిపక్ష హోదాలో తమ నాయకులు పరామర్శిస్తే దాడి చేయడం సమంజసం కాదన్నారు. చెరువుల కుంటలు తెగి నీట మునిగిన పంటకు ఇల్లు కూలిన బాధితులను వెంటనే ఆదుకోవాలని మెదక్ జిల్లా తరపున డిమాండ్ చేస్తున్నామన్నారు.
స్వీకరించుకుంటున్నారు ఈరోజు. ఎందుకంటే బాధలో ఉన్న వాళ్ళని మరి ఆదుకోవాల్సినటువంటి సమయంలో వారికి కష్టకాలంలో అండగా ఉండాల్సినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి వారి కార్యకర్తల నాయకులు కానీ విస్మరించడం వల్ల ఈరోజు బీఆర్ఎస్ పార్టీ అక్కడికి వెళ్ళడం జరిగింది. వారందరినీ కూడా ఆదుకునే ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఈ విధంగా మరి రాళ్లతోని హరీష్ రావు గారి పైన అటాక్ చేయడానికి ప్రయత్నం చేయడం, దానిలో భాగంగా మా సంతోష్ రెడ్డి గారు కూడా మరి దెబ్బకు గురి కావడం జరిగింది. నిజంగా బాధాకరమైనటువంటి విషయం. ఇటువంటి విపత్తు కాలంలో ప్రతిపక్షాలను కలుపుకొని పోయి పనిచేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నా మరి ఈరోజు ప్రతిపక్షంగా మేము ముందుకు వస్తా ఉంటే ప్రభుత్వం ఇటువంటి కార్యక్రమాలు చేయడం నిజంగా కూడా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే మొన్ననే ముఖ్యమంత్రి గారు అన్నారు 2000 కోట్లు ఇవ్వండి, మరి అదేవిధంగా ప్రతిపక్షంగా మీరు రండి, కలిసి రండి అని చెప్పేసి అన్నారు. మరి కలిసి వస్తే ఇదా ఈ విధమైనటువంటి దాడులా అని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నా. ఇది మంచి పద్ధతి కాదు. అందరం కలిసి సమయంలో మరి ముందుకెళ్ళి వాళ్ళని అండగా ఉండి ధైర్యం చెప్పి వారికి ఆసరగా బాసరగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. మరి కొద్దిలో ప్రమాదం తప్పింది కానీ లేకుంటే అదే రాయి కనుక మీద పడితే ఎంత ప్రమాదం జరిగేది ఒక్కసారి ఆలోచన చేయాల్సిందిగా కూడా నేను కోరుతూ మరి ఇటువంటి విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇటువంటి కూడా ఇటువంటి కాకుండా ప్రభుత్వం, ఎందుకంటే పైనుంచి కింద ఇన్స్ట్రక్షన్స్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి జరగకూడదు, చెయ్యొద్దు అని చెప్పేసి చెప్పాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పేసి తెలియజేస్తూ ఈ యొక్క ఏదైతే దాడిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ వరదలను కూడా రాజకీయం చేస్తూ ఉన్నాడు. వరదలు వచ్చినప్పుడు ఇట్లాంటి బీభత్సం ప్రకృతి వైపరీత్యం జరిగినప్పుడు బాధ్యత వహించి ఒక ప్రభుత్వ పరంగా వాళ్ళకి చేయాల్సిన చేయూత అందించాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారిది, మంత్రులది. కానీ అది విస్మరించిండ్రు. కేవలం పరామర్శలకే పరిమితమై మరి ప్రతిపక్షాలు నిందించడం మొదలుపెట్టింది. గతంలో ప్రతిపక్ష అధికారంలో మేమున్నప్పుడు కూడా కేసీఆర్ ప్రభుత్వాన్ని నిందించడమే పనిగా పెట్టుకున్నారు. వాళ్ళకి అధికారం ఇచ్చి వాళ్ళ అధికారం పట్టం కట్టి వాళ్ళ అధికారంలోకి వచ్చినాక కూడా ప్రతిపక్షాలను తిట్టడమే మొదలు పెట్టుకున్నారు. అంటే వాళ్ళ నైజం ఏంది? కేవలం ఎదుటోళ్ళని తిట్టి పబ్బం గడపడం, ఎదుటోళ్ళ మీద దోషేసి పబ్బం గడుపుకోవడమే రేవంత్ రెడ్డి గారికి వచ్చిన ఒక పెద్ద విద్య. ఆ విద్యనే ప్రదర్శిస్తా ఉన్నారు. మేము ఒకటే కోరుతా ఉన్నాం, వరదలు వచ్చినప్పుడు అందరం కలిసికట్టుగా పనిచేసి వాళ్ళకి భరోసా ఇచ్చి ధైర్యాన్ని ఇచ్చి ప్రజలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. కానీ ప్రభుత్వంలో ఉన్నామని మర్చిపోయి ప్రతిపక్షాలను నిందించడం, ప్రతిపక్షాల మీదకి ఉసిగొల్పడం కార్యకర్తలు. అక్కడ ఎందుకు పోయింది? అక్కడ సహాయ చర్యలు అందించడం కోసం మా వంతు కర్తవ్యంగా మేము కూడా బీఆర్ఎస్ పార్టీగా గతంలో అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళకి సాయం చేసినాం, ఇప్పుడు కూడా సాయం చేస్తామని ఒక మంచి ఉద్దేశం కొద్దీ ఖమ్మం జిల్లా వాసులకు వరద వచ్చిన వాళ్ళని ఆదుకోవడం కోసం మా వంతు సాయంగా ఈ ప్రతినిధుల బృందం అంతా కూడా అక్కడికి వెళ్ళినప్పుడు ఏం చేయాలి? అరే వాళ్ళు కూడా సాయం చేస్తున్నాం, మనం ఇంకొంచెం ఎక్కువ చేద్దామని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ప్రభుత్వం చేయకపోగా చేసే వాళ్ళను మరి రాళ్లతో దాడి చేయడం అనేది మరి మంచి పద్ధతి కాదు, ఇది మంచి చర్య కూడా కాదు. ప్రజాస్వామ్యంలో అందరికీ కూడా హక్కు ఉంటుంది, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏ మంచి పనైనా చేయొచ్చు. అలాంటి మంచి పనిని హర్షించాలి, మంచి మెచ్చుకోవాలి. లేదంటే బాధ్యత ఇంకా పోటీ పడి పనిచేయాలి. పోటీ పడి పనిచేసి ప్రభుత్వ పరంగా ఇంకెక్కువ సాయం చేయించండి. అట్లాంటి చేయకుండా రాళ్లతో దాడి చేయించడం అనేది మంచి చర్య కాదు, ఇది మంచి పద్ధతి కూడా కాదు. ఎవరికైనా చేయవచ్చు, ఏముందండి దాడిదేముంది? మీరు ఇటుక జవాబు పత్తర్సే చేయంగా అన్నట్టు మీరు ఇటుకలతో చేస్తే రాళ్లతో వస్తుంటాయి. ఏదైనా కానీ చర్యకు ప్రతిచర్య ఉంటుంది. కానీ మేము సమన్వయంతో ఓపిక కొద్దీ వరదలు రాజకీయం చేయొద్దని, వరదలు వచ్చినప్పుడు ప్రజలను ఆదుకోవాలని ఒక మంచి ఉద్దేశం కొద్దే ప్రతినిధుల బృందం వెళ్ళి అక్కడ సహాయ సహకారాలు అందించడం జరిగింది. కానీ కారద్దాలు వాళ్ళు కొట్టి బీభత్సం చేసి దాన్ని ఒక వికృత చర్యగా సృష్టించడం అనేది మంచి పద్ధతి కాదు. కాంగ్రెస్ నాయకులందరినీ కూడా హెచ్చరికలు చేస్తా ఉన్నాం. అందరూ ప్రజల కోసం ఉన్నాం, ప్రజల కోసం పనిచేయాలి. ప్రజాస్వామ్యంలో అందరికీ కూడా ఎక్కడికైనా వెళ్ళి సహాయ సహకారాలు అందించే అవకాశం ఉంటే చేయాలి, దాన్ని హర్షించాలి. కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ చేసే చర్యలు మంచి పద్ధతి కాదు. మరి ఇప్పటికైనా కానీ అట్లాంటి చర్యలు ఇక ముందైనా జరగకుండా చూసుకోవాలి. ఏదైతే హరీష్ రావు గారి మీద నిన్న వాళ్ళ ప్రతినిధుల బృందం మీద కావాల్సుకొని అక్కడికి వచ్చిన మంచి పని చేస్తుంటే దాన్ని చెడగొట్టడం కోసం చేసిన చర్యగా అభివర్ణిస్తూ దాన్ని పూర్తిగా తీవ్రంగా ఖండిస్తాము.
మరి నిన్న జరిగిన విషయం మనందరికీ కూడా తెలుసు. దాన్ని పూర్తిగా ఖండిస్తూ మరి మొన్న జరిగిన ఏదైతే ఖమ్మంలో అంత పెద్ద ఎత్తున వరదలు రావడం, వాతావరణ శాఖ కూడా హెచ్చరించిన మరి నిర్లక్ష్యం చేసి అది ఏడ బట్టబయలవుతుందో మరి ప్రజల వద్దకు నేరుగా పోయి మరి బీఆర్ఎస్ పార్టీ.
నిన్న జరిగిన సంఘటన ఏదైతుందో చాలా హేయమైన చర్య. ఇంకా ఈ ప్రభుత్వం ప్రతిపక్షంలోనే ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే అంతకుముందే వాతావరణ శాఖ ఎన్నో గంటల ముందు నుంచే కుంభవృష్టి.
ఇక్కడ ముఖ్యంగా గణపురం కావచ్చు, దూర్సింగ్ తాండా, మాతాపురం చెరువు కట్టలు చాలా తెగిపోయి వాటిని అప్రమత్తంగా ఉండి ఇంకా మళ్ళీ తుఫాన్ అంటున్నారు. రేపు కూడా తుఫాన్ ఇక్కడ హెచ్చరికలు వచ్చినాయి కాబట్టి ముందే అలర్ట్ ఉండాలని చెప్పి అధికారులందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏమైతే ఇక్కడి వరకు ప్రజలకు నష్టం జరిగిందో 200 ఎకరాల వరకు గణపురం చెరువు కింద నష్టపోయిండ్రు, దూప్సింగ్ తాండా దగ్గర నక్కవాగు దాకా నష్టపోయిండ్రు. అదేవిధంగా నీట మునిగినాయి ఈడ మన దూప్సింగ్ తాండాలు కూడా పొలాలు నీట మునిగినాయి. అక్కడ కూడా మాతాపురం చెరువు దగ్గర కూడా మొత్తం నీట మునిగినాయి. మేము ఎకరానికి 30,000 డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా పంట నష్టపరిహారం వెంటనే చెల్లించాలి, చెరువులను పునరుద్ధరించాలి. మళ్ళీ వచ్చే తుఫానుకు అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి అధికారులందరూ కూడా సమన్వయం చేయాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలని చెప్పి కాంగ్రెస్ పార్టీని ఈ మెదక్ జిల్లా తరఫున మేము డిమాండ్ చేస్తాము.